మా ఫస్ట్ కూడా అయిపోయింది మా. ఇప్పుడు ఏంటంటే
పెళ్లితో పాటు ఫస్ట్ నైట్ కూడా అయిపోయింది.
పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది.
అవును, ఇప్పుడు నన్ను చేసుకో మరి, నాకు లవ్ ఉంది.
ఏ ఏం మాట్లాడుతున్నావు? పెళ్ళి అయిపోయింది ఆల్రెడీ.
సరే, నీ సైడ్ నుంచి లవ్ ఉందని నాకు అర్థమైంది. నువ్వు దయచేసి చనిపోవడాలు అట్లా చేయకు, సరేనా?
ఏ నువ్వు ఇంటిస్తున్నావు అరే అరే
జ్వాలారెడ్డి జ్వాలారెడ్డి తెలంగాణ బిడ్డరో ఖరాబు.
రెండో పెళ్లి రెడీనా మీకు?
అది ఎలా చేసుకుంటారు? అది ఎలా చేసుకుంటారు?
ఎంతమందికి చేస్తావు అట్లా?
ఏ నువ్వు ఆవిడ మరి ఇరికిస్తున్నావు, పెళ్ళని చూస్తావు చేసుకుంటున్నాను అంటే ఇప్పుడు ఏం చేస్తున్నావు? కట్ చేస్తున్నావా? చచ్చిపోతావా?
ఖచ్చితంగా స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తుంది.
రే నువ్వు ఆగు.
తెలుస్తుంది. హేమ హేమ ఒక ఆదర్శంగా ఉండాలి.
ఏమా
చేయి హేమ.
పోరల్ల చేసి ఆడిపిస్తారు.
నడిసినన్ని రోజు
రా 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 రసికుడా, నీ కసి కసి చూపే కోరికెరా, ఇది రై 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 అని ఈడురా, నువ్వు ఎగబడి చొరబడి చూడరా.
Hey guys, welcome back to our channel Shankarmani Banjara. So guys, sorry ఏమనుకోద్దు, చాలా లేట్ అయింది. సో డెఫినెట్గా ఇకపైన రెగ్యులర్గా వీడియోస్ చేస్తాను. అట్లానే మెయిన్ ఛానల్లో ఏదైతే ఛానల్లో వీడియో కూడా అడిగింది నన్ను, సో ప్రాంక్స్ ఏదైతే నేను స్టార్ట్ చేస్తానో అదే ప్రాంక్స్ కంటిన్యూ చేస్తా. ఇప్పటి నుంచి కంటిన్యూగా చేస్తూనే ఉంటా. ఆ ఛానల్లోనూ ఈ శంకర్మణి బంజారా ఛానల్లోనూ రిలీజ్ చేస్తూనే ఉంటా. బంజారా ఛానల్లో వచ్చేసి ప్రాంక్ కాల్స్, శంకర్మణి ఛానల్లో ప్రాంక్ వీడియోస్ రిలీజ్ చేస్తుంటా.
డౌట్ వచ్చింది నాకు, అడగచ్చా?
అడుగురా.
ఇందులో ఏ అమ్మాయితో పోయినావు?
ఇలాంటి మాట
ఏ అమ్మాయితో పోయినావు?
ఇలా ఎక్కడ వెళ్ళలేదురా.
మూడు నెలలు పోయిండు, ముగ్గురు అమ్మాయిలతో పోయినావు.
నడకల్లో నడక నీ హంస నడక నడుమంపు.
ఆహా, నాకంత సీన్ లేదు. సో మీ అందరికీ తెలుసు. సో ఏంటంటే గైస్, సరదాగా అయితే నేను ట్రిప్కి వెళ్ళా. అక్కడ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి ట్రిప్కి వెళ్ళాను.
నమ్మొద్దు, అస్సలు నమ్మొద్దు. ఇలాంటి అసలు నమ్మి అంటే దేవుడా దండం పెట్టుకోవాలి.
మీరు వీడి మాట నమ్ముతారా, నా మాట నమ్ముతారా?
ఒకరితో బ్యాక్ ఫోటోలు పెడతారు, ఒకరితో ఫ్రంట్ ఫోటోలు పెడతారు. నేను చూస్తున్నాం guys మొత్తం. ఏ ఒక్కోసారి
నేను మీరందరు చూసి ఉంటారు కదా స్టోరీస్. సో నేను ఇట్లా ఏమి పెట్టలేదు. సో మీరు నమ్మండి, నేను జస్ట్ ట్రిప్కి వెళ్ళా. సో ఫైనల్గా వచ్చేసిన. సో ఏదో ఒకటి రా అని వాళ్ళు ఏదైనా చెప్తారు, ఎందుకు సొల్లు.
టాక్ బయట పెళ్లి
సో కంటిన్యూగా అయితే ఇప్పటి నుంచి ఈ శంకర్మణి బంజారాలో ప్రాంక్ కాల్స్, శంకర్మణి ఛానల్లో ప్రాంక్ వీడియోలు చేస్తూనే ఉంటా. సో ఈ రోజు ప్రాంక్ కాల్ చేయడానికి నా ఫ్రెండ్ దుర్గాప్రసాద్ వచ్చిండు.
దుర్గా
ఎలా ఉన్నావు దుర్గా? నీకేంద్రా మస్తు ఉంటావు, సిగ్గు లేకుండా సిగ్గు.
మస్తున్నా. అరే
సో గైస్, ఇప్పుడు ప్రాంక్ కాల్ చేయడానికి మనోడు వచ్చిండు. సో ఎవరి మీద ప్రాంక్ చేస్తావురా?
యాక్చువల్లీ ఏంటంటే ఒక అమ్మాయి ఉంది మా, హేమ అని నా ఫ్రెండ్, హేమలత అని ఒక అమ్మాయి ఉంది.
హేమనా? ఓకే.
సో ఈస్ట్ గోదావరి అమ్మాయి.
ఓకే.
సో నాకు పెళ్ళి కాముందు నుంచి నా పరిచయం, నా ఫ్రెండ్ ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుతుండే, నా మెసేజ్ చేస్తుండే, దుర్గా నువ్వు అంటే ఇష్టం, సో నీ వీడియోస్ బాగుంటాయి, క్యూట్ ఉంటావు, రీల్స్ బాగా చేస్తుంటారు.
ఓకే.
మనం క్యూట్
అరే రే రే వీడియోలు బాగా చేస్తుండే ఓకే, కానీ క్యూట్ ఉండవు అనేది కరెక్ట్ కాదురా రే.
అయితే నువ్వు ఇష్టం దుర్గా, నీ వీడియోస్ బాగుంటాయి, నీ పంచెస్ బాగుంటాయి, నువ్వు చాలా ఇష్టం, పెళ్లి చేసుకుంటావు అని అంటూని సడన్గా అనుకోకుండా మ్యారేజ్ చేసుకోవాల్సి వస్తుంది నా గర్ల్ ఫ్రెండ్. నేను
గాయస్ మీకు చెప్పడం మర్చిపోయా, వీడి పెళ్ళి కూడా అయిపోయింది.
అయిపోయింది.
మీరందరు బ్లెస్ చేయండి, కింద కామెంట్ చేయండి. సో ఎలా ఉంది లైఫ్ అయితే, బాగుందా?
బాగుంది మామ, కానీ పెళ్ళి మీరు చేసుకోకూడదు, ఏం చేసుకున్నా కానీ <laughs>
ఆహా, ఈ వీడియో కానీ వాళ్ళ వైఫ్ చూసేవారు ఈయన గుట్టది రూమ్కి వెళ్ళగానే. సో ఓకే, సో అమ్మాయికి ప్రాంక్ కాల్ చేస్తా అంటున్నావు, ఏమని చెప్తావు?
సరే కానీ ప్రాంక్ కాల్ చేస్తా. నేను అనుకోకుండా పెళ్లి చేసుకున్నా, నన్ను తప్పుగా అనుకోవద్దు నువ్వు. సో పరిస్థితులు చేసుకున్నా, నా మీద లవ్ ఉంటే ఆ లవ్ని ఒక ఫ్రెండ్ లెక్క ఉందాం ఇప్పటి నుంచి, లవ్ అయితే కాదు ఇప్పటి నుంచి ఏమనుకోవద్దు. ఎన్ని రోజులు మాట్లాడింది మొత్తం మర్చిపో, ఫ్రెండ్ లెక్క మాట్లాడుకో.
అంటే అంతకుముందు లవ్ లేక మాట్లాడినావా?
ఏ కాదు రే చూస్తా నా పిల్లం వేసుకుంటుంది అంటే ఎన్ని రోజులు ఫ్రెండ్ లెక్క మాట్లాడినా కొంచెం ఎక్కువ ఫ్రెండ్ లెక్క మాట్లాడినట్టు, ఫ్రెండ్కి ఎక్కువ లవర్ తక్కువ లెక్క మాట్లాడినా.
మరి అది చెప్పు క్లారిటీ, అది చెప్పు క్లారిటీ రా ఆడియన్స్. ఓకే ఓకే డన్, సరే ఓకే ఓకే రా, కాల్ చేయి.
హలో హాయ్ ఏమా,
హలో, హాయ్,
బాగున్నా?
ఎలా ఉంది?
బాగున్నా బాగున్నా, అంత ఓకేనా నువ్వు?
ఓకే.
అంటే నీకు ఒకటి చెప్తా, ఏమనుకో కదా. యాక్చువల్లీ నాకు త్రీ డేస్ బ్యాక్ మ్యారేజ్ అయింది.
అవునా? అదేంటి అయితే మరి ఎలా నాకు ఎలా మెసేజ్ చేసావు అప్పుడు?
అంటే పెళ్ళి కాముందు చేసిన కదా, అయినాక చేయలే కదా. అంటే నీకు చెప్దామని.
అదే ఎందుకు చేయాలి అప్పుడు? లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజా?
అంటే ఫస్ట్ మేము లవ్ చేసుకున్నాం, తర్వాత పేరెంట్స్ అరేంజ్ మ్యారేజ్ చేసిర్లే కానీ.
అదేంటది?
అంటే ఇప్పుడు ఏమైంది
అలా తప్పు నా మీద ఎందుకు లవ్ చూపించావు? కొంచెమైనా చూపించావు కదా.
అంటే మాట్లాడినంత మాత్రం ప్రతిదీ లవ్ కాదు కదా.
అదెలా కుదురుతుంది? ఆ అమ్మాయి సైడ్ నుంచి ఆలోచిస్తాను, నీకు కొంచెం లవ్ చూపిస్తాను, నేను లవ్ చూపిస్తా లవ్ అని అనుకుంటాను కదా.
ఇప్పుడు ఏం చేయాలి అయితే?
ఏం చేయాలంటే నాతో ఎందుకు మెసేజ్ చేసావు, నాకెందుకు నాతో ఎందుకు కాల్స్ మాట్లాడినావు?
అంటే మాట్లాడితే తప్ప, మాట్లాడద్దు అమ్మాయిలతో.
అదేంటి అందరూ అమ్మాయిలతో అలాగే మాట్లాడతావా?
అంటే నువ్వు నీకు
నాతో ఎందుకు కాల్స్ మాట్లాడి అలా ఎందుకు మ్యారేజ్ చేస్తున్నావు? మరి లవ్ మ్యారేజ్ అంటున్నావు?
అంటే అమ్మాయిని చెప్పండి లవ్ ఉంది కాబట్టి మ్యారేజ్ చేసుకున్నా, నీతో ఎప్పుడు ఫ్రెండ్కి మాట్లాడుతుంది కదా.
అవును ఇప్పుడు అవును ఇప్పుడు నన్ను చేసుకో మరి, నాకు లవ్ ఉంది.
ఏ ఏం మాట్లాడుతున్నావు, పెళ్ళి అయిపోయింది ఆల్రెడీ.
పెళ్ళి అయిపోయిందంటే మరి నాతో ఎందుకు కాల్స్ మాట్లాడు, నాతో ఎందుకు మెసేజ్ చేసావు ఇన్స్టాగ్రామ్స్ లో?
చేసి తప్ప చేయకూడదా? ఫ్రెండ్ లెక్క మాట్లాడినా నన్ను పెళ్ళి లవ్ అంటే నేనేం చేస్తా?
ఫ్రెండ్స్ ఎందుకు మాట్లాడ ఎలా మాట్లాడావు నువ్వు? కొంచెం లవ్ చూపించినావు కదా.
హలో
హలో,
హేమ, హాయ్ హేమలత. కాదు హేమలత, నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి ఏమైనా మాట చెప్పిండా?
లేదు, మీరెవరు? తన ఫ్రెండా?
నా
నేను వాళ్ళ ఫ్రెండ్ని.
లేదు, ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్స్ లో నాకు మెసేజెస్ అండ్ కాల్స్ మాట్లాడాడు, నాకు చాటింగ్ చేశాడు వాడు. తను సారీ,
ఓకే ఓకే, అంటే నీకు పెళ్లి చేసుకుంటా అని
ఎలా మ్యారేజ్ చేసుకుంటాడు? నాకు లవ్ లాంటి మాట్లాడాడు.
అది.
ఫ్రెండ్స్ గా ఫ్రెండ్స్ ఎలా మాట్లాడతారు అలాగే మాట్లాడలేదు కదా. తను నాతో నాతో ఫ్రెండ్స్ మాట్లాడాడు.
అరే తప్పు కదరా, సిగ్గుండాలరా కొంచెము, కొంచెమైనా సిగ్గు.
రే నేను ఫ్రెండ్ లెక్కనే మాట్లాడా, లవ్ అనుకుంది.
మరి ఆమె ఆమె లవ్, అరే నువ్వు అటు మాట్లాడినావు కాబట్టి లవ్ అనుకుంటుందిరా.
ఇప్పుడు నాకు ఇష్టము, నన్ను కూడా మ్యారేజ్ చేసుకుంటాడా తను?
ఏ నేను
అంటే తనకి ఇష్టము, తన తనకి ఇష్టం కాబట్టి తను మ్యారేజ్ చేసుకున్నా అన్నాడు. మరి నాకు ఇష్టం, నాది ఎందుకు లవ్ గా మూవ్ అయ్యాడు?
అది కరెక్టే కదా.
మామ నేను జస్ట్ ఫ్రెండ్ లెక్క మూవ్ అయినా మా, లవ్ అనుకుని తప్పునాదా? ఇప్పుడు చాలా మందితో మూవ్ అవుతాం మామ, చాలా మంది మెసేజ్ చేస్తారు.
ఆహా, ఎంతమందికి చేస్తావు అట్లా?
ఏ నువ్వు ఆవిడ మరి ఇరికిస్తున్నా, పిల్లని చూస్తా చేసుకుంటా నన్ను.
కాదురా నా
ఇగో మామ సింపుల్ చెప్తున్నా మామ, అమ్మాయి ఫ్రెండ్ లెక్క మాట్లాడేది, నేను ఫ్రెండ్ లెక్క మాట్లాడినా అంతే, అంతకుమించి ఎక్కువ మాట్లాడలే.
ఫ్రెండ్స్ ఎలా మాట్లాడతారు? ఫ్రెండ్ లైక్ నార్మల్ గా మాట్లాడతారు తను అసలు కాల్స్ మాట్లాడాడు.
ఏమా నువ్వు మరీ ఇది ఎక్కువ అవుతుంది ఇది ఇది
చాలా క్లోజ్ గా మూవ్ అయ్యాడు కూడా తను.
కాదు హేమా,
ఇప్పుడు మ్యారేజ్ అయిపోయి మ్యారేజ్ అయిపోయి నేను ఇప్పుడు కాల్ చేస్తున్నాడు.
కాదు హేమా, నువ్వు ఇంత సరే నీ సైడ్ నుంచి లవ్ ఉందని నాకు అర్థమైంది. నువ్వు దయచేసి చనిపోవడాలు అట్లా చేయకు, సరేనా?
ఏ నువ్వు ఇంట్లో ఇస్తున్నావు అరే అరే
జ్వాలారెడ్డి జ్వాలారెడ్డి తెలంగాణ బిడ్డరో ఖరాబుంది.
ఎండు కాదురా పాప, ఇంత లవ్ చేస్తుంది అమ్మాయిని ఎట్లా ఎట్లా వదిలేసినావు నువ్వు?
మామ నా ఫ్రెండే మామా,
మరి ఆమె లవ్ అంటుందిరా.
కానీ తను లవ్ గానే మూవ్ అయ్యాడు.
మా ఫ్రెండ్ విత్ బెనిఫిట్స్ మామా.
ఫ్రెండ్ విత్ కాదు కాదు, ఫ్రెండ్ విత్ బెనిఫిట్స్ అంట.
మ్యారేజ్ అయిపోయిన తర్వాత తను
ఏంది నిజమా?
ఏ
రే ఏం మాట్లాడుతున్నావురా?
అంటే ఫ్రెండ్ అంటే అన్ని ఇస్తుంది కదా మామ, అంటే డబ్బులు ఇస్తుంది ఖర్చులకి, తినడానికి బండి పెట్రోల్ ఇస్తుంది, మనం చూసుకుంటుంది కదా మామ. అట్లా నన్ను నువ్వు వేరే అనుకోకు మళ్ళా.
కాదు హేమలత, ఇప్పుడు
ఫ్రెండ్స్ అంటే ఎంత వరకు ఉంటారు? ఫ్రెండ్స్ లో ఉంటారు. తను నాతో లవ్ గానే మూవ్ అయ్యాడు కదా, ఇప్పుడు ఎందుకు మరి మ్యారేజ్ అయిపోయిందని కాల్ చేస్తున్నాడు? మళ్ళీ ఏమనుకోకు అని కాల్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్ అయితే ఏమ- ఏమనుకుంటారు చెప్పండి మీరే.
హేమ నువ్వు దయచేసి కేసు చేయడాలు అలాంటివి చేయకు.
ఏ నువ్వు అన్ని ఇంట్లో ఇస్తున్నావు ఇంట్లో ఎక్కరా
హింట్లు కాదురా పాపం, అమ్మాయిలో మంచి మనసు ఉంటుంది వాళ్ళకి.
Music, okay. Disco, okay.
కాదా?
ఏ తప్ప కట్ట తీసుకు తప్ప
ఒక అమ్మాయితో అంత లవ్ లెక్క మాట్లాడి ఇంకో అమ్మాయిని ఎట్లా పెళ్లి చేసుకుంటావు నువ్వు?
మా ఫ్రెండ్ లెక్క మాట్లాడినా ఫ్రెండే, జస్ట్ I'm friend
ఏంది ఫ్రెండ్ లెక్క మాట్లాడిండా హేమ?
లేదు లేదు, ఫ్రెండ్స్ ఎక్కువ మాట్లాడలేదు ఇది.
కాదు. ఇప్పుడు నీకు ముద్దు పెట్టినా, నాకు ముద్దు పెట్టినా కలిసినావా ఏమన్నా?
అరే అరే కలిస్తే నేను
ఫ్రెండ్ ఫ్రెండే కదా. అరే మావ నువ్వు ఎక్కువ చేయకు మావ, నువ్వు ఇరికిస్తున్నాను అర్థమైంది. ఫ్రెండ్ లెక్క మాట్లాడినా మావా.
కాదురా. అరే అమ్మాయిలు సున్నితమురా.
సరే మరి రమ్మని మా రెండో పెళ్ళి చేసుకుంటా, రమ్మని రెండో పెళ్ళి చేసుకుంటా.
రెండో పెళ్ళి రెడీనా మీకు?
అది ఎలా చేసుకుంటారు? అది ఎలా చేసుకుంటారు?
మరి నువ్వే పెళ్ళి చేసుకుని చేసుకున్నావు కదా, రెండో పెళ్ళి చేసుకుంటా పర్లేదు, మూడో పెళ్ళి అయినా పర్లేదు నాకు దా.
ఆ అమ్మాయి లవ్ చేసాడు అంటున్నావు, మరి ఇప్పుడు ఆ అమ్మాయి మోసం చేసి మరి ఇంకొక అమ్మాయిని చేసుకుంటావా?
ఏ పాపం ఆమె ఏడుస్తుందిరా. రే ఎట్లా ఎట్లా చేస్తావురా రే? పాపం ఏడుస్తుంది. కాదు ఏడవకు అమ్మా, నువ్వు దయచేసి కేసు ఏం అలాంటి చేయడాలు చేయకు.
కమ్మరా. ఏ నువ్వు ఇంట్లో నువ్వు వాళ్ళు
ఇంట్లో కాదురా పాపం అమ్మాయి ఎమోషనల్గా ఉంది, ఖచ్చితంగా చెప్పేస్తుంది.
నువ్వు వేస్తున్నావు వాళ్ళు కాదు, ఫ్రెండ్ వారా నువ్వు ద్రోహి. అరే ఇంటికి పిలిచి బీరు పోసి మరి వీడు బుక్ ఇరికిస్తుంది గాయస్.
కళ్ళజోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి.
ఆ చెప్పండి.
ఇప్పుడు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నామ్మా?
ఏం చేయక చెప్పలేక ఇన్స్టాగ్రామ్లో రీల్ రీల్ చూసిన కూర్చో.
ఏం చేస్తాను? ఇప్పుడు ఎందుకు కాల్ చేసేటాను? ఇప్పుడు త్రీ డేస్ అయిపోయింది మ్యారేజ్ అయ్యి చెప్తున్నాడు.
అవును అది నిజమే, పెళ్ళి అయితే అయిపోయింది.
మా ఫస్ట్ కూడా అయిపోయింది మా.
మరి లవ్ మ్యారేజ్
ఇప్పుడు ఏంటంటే
పెళ్లితో పాటు ఫస్ట్ నైట్ కూడా అయిపోయిందంట.
పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జతు.
ఇప్పుడు ఏందంట, నువ్వు ఏం చేయగలవు అని అడుగుతున్నాడు, ఏం పీకుతావు అని చెప్పేసి అంటున్నాడు.
ఏయ్, ఏం పిచ్చోళ్ళే, ఏం చేయగలరా అన్న పిక్చర్ ఇట్లా అంటారు, ఇట్లా అన్నారు.
మరి అదే కదా ఇట్లా ఇట్లా చూపి. సరే ఓకే, నువ్వేం చేస్తావు ఉంటావమ్మా? ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఎన్ని రోజులు ఏదో ఫ్రెండ్షిప్లో నీతో మాట్లాడిందంట, అది నువ్వు లవ్ అనుకున్నావు.
ఫ్రెండ్షిప్ ఏంటి? నాకు ఇన్స్టాగ్రామ్ కాల్స్ చేసేవాడు, మెసేజ్ చేసేవాడు.
ఎప్పుడు నైట్ ఏ టైం వరకు చేసేటోడు?
ఏ టైం వరకు ఏంటి, ఎప్పుడైనా మెసేజ్ చేసేవాడు, కాల్స్ కూడా చేసేవాడు. అది ఫ్రెండ్షిప్ ఎలా అంటారు? ఫ్రెండ్షిప్ అంటే లిమిట్స్ లో ఉంటది.
అరే అమ్మాయిలు దారుణంగా తెలుసురా,
సిగ్గుండాలిరా,
నా ప్రేమకు ఫ్రెండ్షిప్ ఎందుకంటే ఫ్రెండ్స్ అలా చెప్తారా?
మరి ఇంత దారుణంగా తెలియదు.
డైరెక్ట్ గా చెప్తారు
సిగ్గుండాలి.
ఏ సరే సరే నేను ఫోన్ చేసిన, మా అమ్మాయి ఎందుకు లేపిందిరా?
అని.
కాదు, ఆమె ఇష్టం ఉంది కాబట్టి లేపిందిరా.
మరి ఫస్ట్ నా పెళ్లి చేసుకోయేమో అని అడిగినప్పుడు, నేను లవ్ చెప్పినప్పుడు నువ్వు నాకు ఫీలింగ్స్ లేవు, నువ్వు అంటే జస్ట్ నాకు క్రష్ మాత్రమే అన్నప్పుడు ఏం లేదా?
మరి ఇప్పుడు నువ్వు ఇందాక ఏం లేదు ఫ్రెండ్ అన్నావు, మళ్ళీ ఏందా ప్రపోజ్ చేసినావు, ఇవన్నీ అయినా
నేను నేను ప్రపోజ్ చేయలేమా? అడిగి అడిగి నీకు ఇంట్రెస్ట్ ఉందా
దొంగ దొంగ ఆడిడు
గాయస్? ఏం లేదు గాయస్, నేనేమనంటే ఏమైనా ఇంట్రెస్ట్ అందంగా అందంగా ఉంటాయి కదా, చాలా అందంగా ఉంటాయి కదా, ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా అంటే లేదు క్రష్ అంది.
కాదు. రే
క్రష్ అంటే క్రషే కదా.
కాదేమ్మా, ఇప్పుడు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? దయచేసి నీకు ఇలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? పోలీస్ స్టేషన్లకు ఇవ్వడము, లేదంటే కోర్టుకు తీసుకెళ్ళడము?
ఆహా, తనకి మ్యారేజ్ అయిపోయింది అంటున్నాడు కదా, ఒకసారి తన వైఫ్ తో మాట్లాడతాను, ఏమవుతుంది?
ఇప్పుడు మాట్లాడి ఏం చేస్తారు మీరు?
బాగున్నారండి బాగున్నారండి
మాట్లాడి ఏం తెలుసుకుంటావు హేమా?
ఏం చేసుకునేది ఏంటి మరి ఇప్పుడు కాల్ చేసి చెప్తే తను?
సో ఒకసారి నువ్వు మాట్లాడి ఏదో ఒకటి షార్ట్ అవుట్ చేసుకోరా పాపం.
కాదు ఏమా, నాకు నువ్వు ఎప్పుడైనా ఓకే ఓకే అంటే రెండో పెళ్లి చేసుకుంటా, లేపు లేదంటే లేపుకపోతా, నువ్వు ఓకే అని చెప్పు, మీ ఇంటికి వచ్చి తీసుకుపోతా.
అద్దాల ఓణిలా ఆకాశవాణిలా
అసలు ఏమన్నా మ్యారేజ్ గురించి మాట్లాడుతున్నావా?
మేనేజ్ గురించి మాట్లాడుతున్నా, ప్రేమ గురించి మాట్లాడుతున్నా. ప్రేమ సముద్రం లాంటిది, వాళ్ళు చాలా చేపలకు ప్లేస్ ఉంటుంది, దాంట్లో నువ్వు చేప లాంటిది అని
అమ్మో,
ఇలాంటి డైలాగ్ వేసారు అనుకుంటా తను మ్యారేజ్ చేసేసుకున్నావు.
ఇలా డైలాగ్ లేలే, ఆమెకు చిమ జోకులు చెప్పిన.
కల్లా చూసి పోకల సుట్టే
ఏమా నువ్వు ఓకే అంటే చెప్పు, ఏమా మీ ఇంటికి వచ్చి ఆటోలో అయినా మూడు నిమిషాలు మా వాలిపోతా, లేదంటే చెప్పు నేను లేపకపోతా.
ఆరాధ్య ఆరాధ్య.
అంటే ఇప్పుడు ఏం చేస్తున్నావు, కట్ చేస్తున్నావా, చచ్చిపోతావా?
ఆమె ఆమె ఖచ్చితంగా స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంది రా, ఖచ్చితంగా మాకు తెలుస్తుంది.
రే నువ్వు ఆగు.
హేమ హేమ ఒక ఆదర్శంగా ఉండాలి.
ఏమా
చేయి హేమ,
పోరళ్ళ చేసి ఆడిపిస్తారు.
నడిసినన్ని రోజు
అరే నువ్వు ఇంట్లో
పోలీసులకు ఫోన్ చేయి.
ఏమా నువ్వు చాలా స్ట్రాంగ్ అమ్మాయి అని తెలుసు నాకు, చాలా స్ట్రాంగ్గా ఉంటావు అనుకుంటున్నా నేను, because every girl is a strong girl. So చాలా గట్టిగా ఉండు, చాలా మంచిగా ఉండు. నాకన్నా మంచి అబ్బాయి మా shankarmani లాంటి అబ్బాయిలు బాగా దొరుకుతారు, కావాలంటే.
నన్ను ఎందుకు ఇరికిస్తావు రా?
హలో,
మొత్తానికి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు వీడి విషయం? అంటే ఇప్పుడు దుర్గాప్రసాద్ అంటే మీకు ఇష్టం కదా, వాడికి పెళ్ళయింది, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అవును, ఇంకేం చేస్తాను? తను ఇప్పుడు ఫోన్ చేసి చెప్తే నేనేం నేనేం చేస్తాను?
ఏమా ఒకటి చెప్తాను, ఇదంతా జస్ట్ నా ఫ్రెండ్ ఏదో ఒక ప్రాంక్ కాల్ చేద్దామంటే చేసిన, బట్ నీకు ఇంత ఇష్టం ఉంది నా మీద ఇదంతా అని తెలియదు. నీతో మాట్లాడిన ప్రతి విషయం ఒక ఫ్రెండ్గానే మాట్లాడినా. నా లవ్ వచ్చేసి నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉంది, జస్ట్ ఫ్రెండ్గానే మూవ్ అయినా. నీతో చెప్పిన ప్రతి మాట కూడా నా ఫ్రెండ్గానే ఇలా చెప్తారో ఫ్రెండ్తో మాట్లాడి మాట్లాడాను. నువ్వు ఎలా తప్పుగా అనుకుంటే I'm really sorry, తప్పుగా అయితే మాట్లాడే ఈ రోజు కూడా నీతోని. సో నా మీద ఇంకేమైనా ఫీలింగ్స్ ఉంటే కూడా దాన్ని ఫ్రెండ్ లెక్కనే అనుకో. సో ఇంతకు మించి ఏం చెప్పలేను. నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, నా లైఫ్ వైఫ్ చాలా హ్యాపీగా ఉన్నా, నా వైఫ్ చాలా బాగా చూసుకుంటుంది నన్ను. సో ఇంకేం చెప్పలేను, your always my friend, ఓకేనా? ఇంతకుమించి ఇంకేం చెప్పలేను.
హేమ, వీడు పెద్ద మహేష్ బాబు కాదులే, ఎందుకంటే వీడు లేకపోతే బాధపడడానికి వదిలేసుకో ఇలాంటి దళిద్రుని.
ఏ
ఇంకేమంటాను? ఇప్పుడు కాల్ చేసి చెప్తున్నాడు తను.
కాదు కాదైతే
సరే, చాలా హ్యాపీగా ఉండమనండి.
మరి ఇప్పుడు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
నేనేం అడగట్లేదు, తనని బాగా చూస్తూ తనని తనతో హ్యాపీగా ఉంది.
అర్థమవుతుంది ఏడుస్తున్నావు అని, ఎందుకు ఏడుస్తున్నావు బాయ్?
అర్థమవుతుంది హేమ, ఏడోకు. సరే ఏడోద్దు హేమ, ఓకేనా, బాధపడకు అమ్మా. సరే హేమ, ఇదంతా ప్రాంక్ కాల్ చేసినాం. నేనేం చెప్తున్నా అంటే బేసిక్గా ఎవరికైనా ఇష్టం ఉంటుంది హేమ. ఇప్పుడు తన పెళ్ళి అయిపోయింది, సో ఇవన్నీ దూరం చేస్తేనే మంచిది, ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు. సో ఇప్పుడు వెళ్ళి మనం మధ్యలో మాట్లాడడం కానీ వాళ్ళని డిస్టర్బ్ చేయడం కానీ కరెక్ట్ కాదు, ఓకేనా? హలో,
తనని బాగా చూసుకోమని చెప్పండి, తను తనని బాగా చూసుకోమని చెప్పండి, ఎందుకంటే లవ్ మ్యారేజ్ కదా.
సరే, యాక్చువల్లీ ఇది ప్రాంక్ కాల్ చేస్తున్నా హేమ, ఓకేనా? పర్లేదా? వీడియో అప్లోడ్ చేయొచ్చా?
ఓకే, వీడియో అప్లోడ్ చేస్తాను.
ఓకే. మీ మీరు పెళ్లి చేసుకున్న తర్వాత మీ లైఫ్లో ఇంకెవరైనా ఇలాంటి వాళ్ళు కలిస్తే సో ఏ విధంగా మాట్లాడాలి, ఎలా అయితే షార్ట్ అవుట్ చేసుకున్న చేసుకోవాలనేది ఈ వీడియోలో మీరు చూసి ఉండొచ్చు. సో ఫైనల్గా మీకు వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా చెప్తావా? ఏమవుతుంది ఏం చెప్పడు.
ఏం లేదు గాయ, ఇది జస్ట్ ఇది ప్రాంక్ కాల్ మాత్రమే, దీన్ని రియల్గా అనుకోకరి.
సరే బాయ్. రియల్గానే మోసం చేసినావు. ఏం కావాలి?
ఏ.
చాక్లెట్ నేనే స్పైసీ ఆమ్లెట్.